ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా దీపావళి సందర్భంగా కనకం ఇంటికైతే వచ్చేస్తారు. ఇక అక్కడికి చిన్నబాబు స్వరాజ్ కూడా వస్తాడు. మొత్తం మీద అందరూ కూడా ఇక సంతోషంగా దీపావళి రోజు కావ్యని రాజ్ని కలిపేసి అలాగే రాజ్ మనసు కూడా మార్చేసి ఇంటికి తీసుకొని వెళ్ళిపోదామని అనుకుంటూ ఉంటారు. మరొక వైపు ఇక రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా ఇక ఈ దుగ్గిరాల కుటుంబంలో ఎవ్వరూ కూడా కావ్యని ఇక ఎప్పటికీ కూడా కలవకుండా చెయ్యాలి రాహుల్. చెయ్యాలి అంటే ఖచ్చితంగా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యరాజ్ విడిపోయేలాగా ప్లాన్ చెయ్యాలి అనగానే, తెలుసు మమ్మీ, ఏం చెయ్యాలో చెప్పు, తొందరగా చేస్తాను అనగానే ఇక అప్పుడు చెప్తుంది, ఏమీ లేదురా, ఈరోజు ఖచ్చితంగా దీపావళి పండుగ కాబట్టి క్రాకర్స్ అందరూ కాలుస్తారు కదా, క్రాకర్స్లో మందు కలుపుదాం. ఆ మందు ఇక ప్రెగ్నెంట్ లేడీస్ పీల్చితే వాళ్ళకి కళ్ళు తిరిగి పడిపోతారు. అంతేకాదు బిడ్డ ప్రాణాలకు కూడా ముప్పే. అలాంటి మందుని మనం కలిపేసి అది రాజు మీద నెట్టేద్దాం. అప్పుడు రాజుని ఏ ఎప్పటికీ క్షమించదు కావ్య. అలాగే కడుపులో ఉన్న బిడ్డ కూడా ఇక ఎప్పటికీ కూడా బ్రతకదు. ఎలా ఉంది నా ఐడియా అనగానే, సూపర్గా ఉంది మమ్మీ, నేను ఇప్పుడే ఇప్పుడే క్రాకర్స్ విషయంలో నేను ఆ మందు తీసుకొని వస్తాను అని చెప్పి ఇక వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాజ్ ఇక తలక స్నానం చేయాలని, ఇంట్లో కొత్త బట్టలు వేసుకోవాలని, కావ్య అయితే మొండిగా ఉన్న వాళ్ళకి మొండిగానే వెళ్ళాలని, మీరు ఈ ఇంట్లో స్నానం చెయ్యొద్దు, మీరు ఈ ఇంట్లో పండుగ జరపద్దు అని చెప్పి కావాలని అనగానే, మీరు నువ్వేంటి నాకు చెప్పేది, ఇది నా అత్తగారిల్లు, నాకు ఆ మాత్రం స్వతంత్రం లేదా అని చెప్పి స్నానం చేసుకుని దుగ్గిరాల ఇంటి నుంచి అపర్ణ తెచ్చిన కొత్త సూట్ని వేసుకుంటాడు. ఇక అందరూ కూడా కొత్త బట్టలు వేసుకుంటారు. ఇటు కనకం అలాగే కృష్ణమూర్తి, ఇటు అప్పు అలాగే కళ్యాణ్ అందరూ కూడా చక్కగా పండగ వాతావరణంతో ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక కళ్యాణ్ వచ్చి, అన్నయ్య నేను బయటికి వెళ్తున్నాను అనగానే, ఏంట్రా బయటికి వెళ్ళేది, అప్పుతో ఉండొచ్చు కదా, నువ్వెక్కడికి వెళ్తున్నావు బయటికి అనగానే, క్రాకర్స్ అన్నయ్య అనగానే, ఒరేయ్ క్రాకర్స్ సంగతి నాకు వదిలేసే, నేను తెస్తాను, నేను తీసుకొస్తాను కదా క్రాకర్స్ అని చెప్పి ఇక రాజు అయితే ఇంట్లో నుంచి క్రాకర్స్ కోసం బయటికి వెళ్తాడు. ఇక ఇంట్లో అందరి కోసం ఇక కనకం అయితే పాయసం అలాగే ఇంట్లో ఇంకా చాలా పిండి పదార్థాలు కూడా తయారు చేస్తుంది. అవన్నీ కూడా అపర్ణ అలాగే ఇందిరాదేవి అందరూ కూడా చాలా సంతోషపడుతూ కనకం, నిజానికి నువ్వు చాలా గ్రేట్ కనకం, ఇంట్లో ఇన్ని పనులు నువ్వు ఒక్కదానివే చేశావు అనగానే, నాకు ఈ ఒక్క పని ఏంటి, ఏ పనైనా కూడా సూపర్ డూపర్గా అదరగొట్టేస్తాను వదిన గారు అనగానే, ఈ పిండి వంటలు సరేనే, అసలు రాజుని కావ్యని కలపడానికి ఏదైనా ప్లాన్ ఆలోచించావా లేదా అనగానే, ఏమీ అర్థం కావట్లేదమ్మా. మొత్తానికైతే మీరందరూ ఇక్కడికి వచ్చి కావ్య విషయంలో మీరందరూ సపోర్టుగా ఉన్నారు, సంతోషంగానే ఉంది. కానీ అల్లుడు గారు ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారమ్మా, ఆ నిజాన్ని తెలుసుకోవాలి. ఆ నిజాన్ని తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలో ఏమీ అర్థం కావట్లేదు. అందుకని నేను ఏం ప్లాన్ వెయ్యాలా అని ఆలోచిస్తున్నాను అనగానే, ఇక ఇందిరాదేవి నీ మోహన్లా ఉందే, ప్లాన్ వేశాను అది ఇది అని చెప్పి మమ్మల్ని పిలిచి ఇప్పుడు ప్లాన్ గురించి ఆలోచించడం ఏంటి అనగానే, అంటే నేను ఎప్పుడూ కూడా ఏదో ఒక యాక్టింగ్ చేస్తాను కదా, అలాగే ఈసారి కూడా నాకు ఏదైనా రోగం వచ్చినట్టుగా యాక్టింగ్ చేసి అల్లుడు గారి మనసును తెలుసుకుంటాను అనగానే, ఇలాంటి చెత్త ఆలోచనలు చెత్త పనులు చేయకు కనకం. అసలే రాజు విషయంలో ఇప్పటికే ఇంట్లో అందరం కూడా తల పగల కొట్టుకుంటున్నాం. వాడు ఎందుకని కన కావ్యకి అబార్షన్ చేయించాలనుకుంటున్నాడో అస్సలు అర్థం కావట్లేదు. ఒకసారి కావ్యని చూడు ఎంత దిగులుగా ఉందో అని చెప్పి అనగానే ఇక కావ్య దగ్గరికి అందరూ కూడా వస్తారు. కావ్య, ఏంటి కావ్య ఇంకా ఇలాగే కూర్చున్నావు, రా నువ్వు ఈ పాయసం తిను అని చెప్పి అపర్ణ అంటుంది. లేదత్తయ్య, నాకెందుకో మనసంతా భారంగా ఉంది. ఈ సంవత్సరం పండగ ఈ రకంగా జరుగుతున్న మనశ్శాంతి లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ లేని విధంగా ప్రవర్తిస్తున్నారు. అంత ఇదిగా టెంట్ వేసుకొని ఇక్కడ దోమలతో కుట్టించుకొని మరీ ఇక్కడే ఉంటూ ఆయన పిల్లల కోసం ఆయనకి ఇష్టం లేనట్టుగా అబార్షన్ అంటున్నారు. కానీ ఆయన కడుపులో నేను కడుపులో నాకు బిడ్డ పడింది అని తెలిసిన మరుక్షణం ఆయన ఎంత సంబరపడిపోయారో నాకే తెలుసు అత్తయ్య. కానీ ఎందుకు ఇదంతా చేస్తున్నారో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి బాధపడుతుంది. ఇదిగో పిచ్చిదానా, వాడు ఎందుకు అలా చేస్తున్నాడో అదంతా పక్కన పెట్టేస్తే ఈరోజు వాడిని అందరి ముందు నేను గట్టిగా నిలదీసి వాడికి ఎందుకని పిల్లలు వద్దో తెలుసుకుంటాను. నువ్వు మాత్రం ఇలా దిగులుగా ఉండొద్దు. ఇదిగో ఈ పాయసం తిను. లోపల నా మనవరాలు నా మనవడు ఇద్దరు కవల పిల్లలు కాబట్టి వాళ్ళిద్దరూ ఆత్రంగా పాయసం కోసం ఎదురు చూస్తున్నారు అనగానే కావ్య నవ్వేస్తుంది. ఇక మరొక వైపు అప్పు కావ్య కూడా ఇద్దరు కూడా సారీ అప్పు అలాగే కళ్యాణ్ కూడా చాలా సంతోషంగా ఉంటారు. కూచి, ఏంటి కూచి, అక్క జీవితంలో ఇంత అసంతృప్తిగా తనకి ఎప్పుడూ లేని విధంగా బాధ పెడుతున్నందుకు మనం కూడా అందులో కారణమైనందుకు చాలా బాధగా అనిపిస్తుంది కూచి. ఏం చెయ్యాలి అనగానే, నిన్న కదా మంచిగా అన్ని విధాలా ఆలోచించావు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇలా అయిపోతున్నావు? అంతమంది ఉన్నారు, వదినకేమీ కాదు, అన్నయ్య ఖచ్చితంగా వదిన విషయంలో ఏదో ఒక మంచి నిర్ణయం తీసుకుంటాడు, నువ్వు హ్యాపీగా పాయసం తిను అని చెప్పి పాయసం ఇస్తాడు.
ఇక మరొక వైపు ఇక అప్పుడే రాహుల్ వచ్చి అప్పు వంక పరిశీలనగా చూస్తూ ఉంటాడు. స్వప్న గమనిస్తుంది, అప్పు వంకేంటి కింద నుంచి పైదాకా చూస్తున్నాడు, అప్పుని ఏదన్నా చేయాలనుకుంటున్నాడా? అంత సీన్ లేదు, కానీ ఏదో చేయబోతున్నాడు. వీడిని నేను ఒక గంట గమనిస్తాను, లేదంటే ఈ అమ్మ కొడుకులు ఇద్దరు కూడా ఏదో ఒకటి చేస్తారు అని చెప్పి స్వప్న అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే చిన్నబాబు స్వరాజ్ రాగానే, ఒరేయ్ స్వరాజ్, నీకు ఎవరు కావాలి? నీకు ఆడుకోవడానికి పాప కావాలా బాబు కావాలా అని చెప్పి అడుగుతుంది స్వప్న. నాకు నాకు పాప కావాలి అనగానే వెంటనే అయితే అప్పు ఆంటీ కడుపులో ఉన్న పాప కావాలా అనగానే, నో, నాకు అప్పు ఆంటీ కడుపులోది వద్దు, కావ్య అత్త కడుపులో ఉన్న పాప కావాలి అని చెప్పి ముద్దుగా మాట్లాడతాడు. ఇక వెంటనే నవ్వుకుంటారు అందరూ కూడా. మరొక వైపు ఇక మొత్తానికైతే ఇక రాజు అయితే క్రాకర్స్ అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేస్తాడు. మరొక వైపు రాహుల్ అయితే క్రాకర్స్ అన్నీ కూడా మార్చేసి తను ఏదైతే అనుకుంటాడో అలాంటి మందు కలక క్రాకర్స్ని అక్కడ తీసుకొచ్చి పెట్టేస్తాడు. రాజ్ తీసుకొస్తాడు. ఇక అక్కడ రాహుల్ మార్చేస్తాడు. ఇక ఈ విధంగా ఇక దీపావళి పండుగ రోజైతే ఇక రుద్రాణి రా కావ్యని అలాగే రాజుని విడదీయాలని మందుని బాగా ఎక్కువ మోతాదులో ఇక క్రాకర్స్లో పెట్టించేస్తుంది. ఇక మొత్తానికైతే ఇంట్లో అందరూ సరదాగా రాజ్, కావ్య అలాగే ఇక మరొక వైపు రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. కళావతి, నా మాట విను కళావతి, నువ్వంటే నాకు ఎంతో ప్రేమ, మన ఇంటికి వచ్చేసే అని చెప్పి అంటూ ఉంటే, నాకు మీరంటే చాలా ప్రేమ, నేను మీ ఇంటి నుంచి నేను రాలేదండి, నేను మన ఇంటికే వచ్చేస్తాను, కానీ మీరు ఎందుకండి నిజాన్ని దాచిపెడుతున్నారు? అసలు ఏం జరిగిందండి? ఎందుకండి నా దగ్గర అన్ని విషయాలు దా చెప్పుకునే మీరు ఎందుకు ఈ విషయం చెప్పట్లేదు అనగానే, అయ్యో రామా, నేను చెప్పేదైతే చెప్పేదాన్ని కదా, నువ్వొచ్చి ముందు అబార్షన్ చేయించుకో కావ్య, ఆ తర్వాత అన్నీ చెప్తాను నీకు అనగానే అది జరగని పని అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక అందరూ కూడా క్రాకర్స్ కాల్చుకుందామని హాల్లోకి నుంచి బయటికి వస్తారు. ఇక మరొక వైపు అప్పు అలాగే కళ్యాణ్, ఇక ధాన్యలక్ష్మి, ప్రకాశం, అపర్ణ, సుభాష్ అందరూ కూడా హాల్లోకి వచ్చేసి బయట ఇక బాంబులన్నీ కూడా కాల్చుకుంటూ ఉంటే ఇక ఒక్కసారిగా అప్పుకి క్రాకర్స్లోంచి ఒక రకమైన మందు రిలీజ్ అవుతుంది. అది ముక్కులోకి బాగా వెళ్ళిపోయి ఇక పీల్చుకునేసరికి తనకి స్పృహ అయితే కోల్పోతుంది. ఒక్కసారిగా కింద పడిపోగానే అందరూ కూడా అప్పు అప్పు అని చెప్పి దగ్గరకు వస్తారు. కళ్యాణ్ అయితే అప్పు అప్పు ఏమైంది అప్పు అని చెప్పి దగ్గరికి రాగానే, ఇంట్లో అందరూ భయపడిపోతారు. ఇక వెంటనే ఇక కళ్యాణ్ అయితే డాక్టర్కి కాల్ చేస్తాడు. అప్పు స్పృహలో ఉండదు. అప్పుని బెడ్ మీద పెట్టి ఇక డాక్టర్ రాగానే అప్పుకి ఏం జరిగిందో ఒకసారి చూడండి డాక్టర్ అని చెప్పి ఇక డాక్టర్ రాగానే చెక్ చేస్తారు. అప్పుని అన్ని విధాలుగా ఇక చెక్ చేసి డాక్టర్ అయితే ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే బయట అందరూ కూడా అప్పు గురించి ఏం చెప్తారా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటే డాక్టర్ బయటకు వస్తుంది. రావడం రావడంతోనే అసలు మీరు క్రాకర్స్ ఎందుకు కాలుస్తున్నారు? ఈ మధ్య క్రాకర్స్లో చాలా రకాల కెమికల్స్ ఉంటున్నాయి, కానీ మీరు క్రాకర్స్ అనేది నార్మల్ డోస్లో కాల్చుకోవాలి కానీ ఎవరి పని చేస్తారు? క్రాకర్స్ అనేది చాలా ఘోరంగా అందులో మందు కలిపారు, అది పీల్చుకొని తను అలా పడిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే తల చాలా వీక్గా కూడా ఉంది. ఆ మందు ఎక్కువ పీల్చుకుంటే లోపల ఉన్న బిడ్డకు కూడా ప్రమాదం, అది తెలుసా మీకు అని చెప్పి చాలా గట్టిగా ఇక డాక్టర్ చెప్తుంది. డాక్టర్ అది తెలియక జరిగిందండి, అసలు క్రాకర్స్ అలా ఎందుకు అవుతుంది అని చెప్పి అపర్ణ అడగగానే, లేదు మేడం, నార్మల్ క్రాకర్స్ ఎవరైనా కాల్చుకోవచ్చు, అంత మాత్రానే ఇంతగా ఘోరంగా అయిపోరు. కానీ ఆ క్రాకర్స్లో ప్రెగ్నెంట్ పోవలే పో పోగొట్టేలాంటి మందుని ఎక్కువ మోతాదులో కలిపారు, అందువల్లే తను ఆ రకంగా అయిపోయింది. ఇప్పుడు కొంచెం సేపు అయినాక రిలీఫ్గానే ఉంటుంది, కానీ తను జాగ్రత్తగా చూసుకోండి, పొల్యూషన్స్లో తిప్పమ్మకండి, తను వీక్గా ఉంది. ఇంకొక విషయం, తనని చెక్ చేయాలి, హాస్పిటల్కి కూడా తర్వాత తీసుకురండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఇక ఇంట్లో అందరూ కూడా ఆ మాట చెప్పగానే ఒక్కసారిగా రుద్రాణి రంగంలోకి దిగుతుంది. ఏంటి రాజ్, మొత్తానికి నువ్వు అనుకున్నట్టుగానే మళ్ళా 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 చేస్తూనే ఉంటావా? కావ్య గురించే కదా ఇదంతా నువ్వు చేశావు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. అయితే కుటుంబం అందరూ కూడా ఏం రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, అదేంటమ్మా నన్నంటారేంటి, రాజ్ క్రాకర్స్ వెళ్ళి తెచ్చింది వాడు, వాడు ఎవరిని రావద్దు నేనే వెళ్తాను అని చెప్పి వాడు ఏ క్రాకర్స్ తీసుకొచ్చాడో తెలిసిపోయింది కదా, కడుపుతో ఉన్నాలు ఎక్కువగా పీల్చుకుంటే ప్రెగ్నెంటే పోతుందని డాక్టర్ చెప్పారు, ఇది కావ్య గురించి తీసుకొచ్చాడు, కానీ పాపం అప్పు బలైపోయింది. ఏ రాజ్ నిజమేనా అని చెప్పి అనగానే, అత్త నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, ఎందుకు రాజ్ అలా ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు కావాలని చేసావు, అంతకుముందు కూడా కావ్య గురించి ఏదో రకంగా ప్రెగ్నెంట్ పోవాలని అబార్షన్ ట్యాబ్లెట్లు తీసుకొచ్చావు, ఇవన్నీ కూడా ఫెయిల్ అయిపోయాయని ఈ పండగ రోజు ఈ రకంగా చేస్తే ఎవరికి డౌట్ రాదని అబార్షన్ అయిపోతుందనేగా ప్లాన్ చేశావు అని చెప్పి అనగానే ఇక సీరియస్గా కావ్య లోపల నుంచి బయటకు వస్తుంది. ఏమండి ఏంటి ఏంటి మీరు చేసేది, అసలు ఏంటండి మీలో ఎంత మార్పు, మీకు నాకు తెలియకుండానే నేను ప్రెగ్నెంట్ అయ్యానా, నా కడుపులో ఉన్న బిడ్డలకి మీరు ఏమీ కారా, ఎప్పటి నుండో అడగాలనుకుంటున్నాను, అసలు నా జీవితంలో ఏం జరుగుతుంది? నాకంటూ సంతోషం ఉండొద్దు, నా కోసం నా పిల్లలు ఉండొద్దు, అసలు నేను ఎవరికీ ఉండొద్దు. నాకు ఈరోజు నిజం తెలియాలి, మీరు ఎందుకు ఇలా మారిపోయారో నిజం తెలియాలి అని చెప్పి కాలర్ పట్టుకుంటుంది కావ్య. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. కళావతి అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నారు? కళావతి అని చెప్పి ప్రేమగా పిలిచిన మీరే ఇంత ఘోరం చేస్తూ ఉంటే ఊరుకోను. అసలు మీరు ఎందుకు నా కడుపు మీ కడుపులో ఉన్న బిడ్డల మీద కక్ష కట్టారు? ఎందుకు చంపాలని చూస్తున్నారు? చెప్పండి చెప్పండి అని చెప్పి గట్టిగా కాలర్ పట్టుకొని ఇక మనిషినైతే కుదిపేసి గట్టిగా అడుగుతుంది. ఇక అప్పుడు ఎందుకంటే నువ్వు బిడ్డల్ని కంటే చచ్చిపోతావు కాబట్టి అని చెప్పి రాజ్ కూడా చాలా కోపంగా అరుస్తాడు. అంతే, ఆ ఒక్క మాటకి అందరూ కూడా షాక్ అయిపోతారు. అపర్ణ, సుభాష్ అందరూ కూడా ఒరే రాజ్ అని చెప్పి అందరూ అరిచేసరికి ఇక కావ్య దెబ్బకి కాలర్ వదిలేసి స్టన్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు అనగానే అవును అవును నేను చెప్పేది నిజం. ఇంతకాలం నా బిడ్డలంటే నాకు ఇష్టం లేదని అబార్షన్ చేయించాలని అనుకుంటున్నారని మీరందరూ అనుకుంటున్నారు, కానీ కాదు, అసలు నిజం కళావతి ప్రాణాలు పోతాయని. కావ్య ప్రెగ్నెన్సీ ఉండేటప్పటి నుంచి ఇప్పటి వరకు తన గర్భాశ గర్భాశయం లూజ్గా వీక్గా ఉందని, తన గనక తొమ్మిది నెలల పాటు ప్రెగ్నెన్సీని ఉంటే తన ప్రాణాలకే ముప్పని డాక్టరు చెప్పారు. అందుకే తనకు తెలియకుండా, ఇంట్లో ఎవరికి తెలియకుండా తనకి అబార్షన్ చేయించాలనుకున్నాను. ఆ తర్వాత ఈ నిజం చెప్పాలనుకున్నాను. కానీ నువ్వు ఖచ్చితంగా ఖచ్చితంగా అబార్షన్ చేయించుకోవాలి కళావతి. ఈరోజు నువ్వు నా ప్రాణాలు, సారీ, నువ్వంటే నాకు ఎంత ప్రేమో నీ ప్రాణాలన్నా నాకు అంతే ప్రేమ. దయచేసి నా మాట కాదనద్దు. నువ్వు ఖారీ చేస్తే కడుపుతోని నువ్వు కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా నీ ప్రాణాలు పోతాయి. కళావతి నా మాట విను అని చెప్పి రాజు అంటాడు. ఏం మాట్లాడుతున్నారండి? నేను నేను బిడ్డల కంటే చనిపోతానా? నా ఆరోగ్యం అంతా బాగానే ఉంది. నా గురించి ఆలోచించి మీరు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారా అంటే ఆ భగవంతుడు నా కడుపులో ఉన్న బిడ్డల్ని నా ప్రాణాల మీదకి పుట్టించాడా? ఆ భగవంతుడు ఎందుకండి ఇంత అన్యాయం జరుగుతుంది నా జీవితంలో? మీరంటే నాకు పంచ ప్రాణాలు, మీలాగే నా కడుపులో ఉన్న బిడ్డలన్నా కూడా అంతే అంతే పంచ ప్రాణాలు. ఏ తల్లి కూడా బిడ్డల్ని చంపుకోలేదండి. నేను చనిపోయినా పర్వాలేదు, నా కడుపులో ఉన్న బిడ్డల్ని నేను కని తీరుతానండి, కని తీరుతాను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ కావ్య, ఏం మాట్లాడుతున్నావమ్మా? ఇంతకాలం వాడు ఏమీ చెప్పలేదు కాబట్టి నువ్వు కడుపుతో ఉంటే నీకు ప్రమాదం అని వాడు అనుకొని వాడు నీకు అబార్షన్ చేయించాలనుకున్న నిజం తెలియదు కాబట్టి ఇప్పటి వరకు నువ్వు పిల్లల్ని కనాలని నిన్ను వెనకేసుకొని వచ్చాం. కానీ నిజం తెలిసినాక వాడు చేసింది చాలా వరకు కరెక్టు.
ఇప్పుడు నువ్వు వెళ్ళి అబార్షన్ చేయించుకోవడమే మంచిది. బిడ్డలు లేకపోయినా పర్వాలేదు, వంశాంకురం లేకపోయినా పర్వాలేదు, మా ఇంటి కోడలు మా బంగారు తల్లి కావ్య ఇంట్లో ఉండాలి అంతే, అంతకు మించి మాకేమీ వద్దు అని చెప్పి దుగ్గిరాల కుటుంబం అంతా కూడా అంటూ ఉంటుంది. కళ్యాణ్ వచ్చి, వదిన ఈ విషయంలో నాకు భాగం ఉంది, ఈ విషయం అందరికంటే ముందు నాకు అప్పుకే తెలుసు. ఆ రోజు రిపోర్ట్స్ కోసం వెళ్ళినప్పుడు మాకు రిపోర్ట్స్ వచ్చాయి, వినాయక చవితి తర్వాత విషయం చెప్పాలనుకున్నాం, కానీ ఇంత లేట్ అయ్యింది. దయచేసి వదినా నువ్వు అబార్షన్ చేయించుకో వదినా, అన్నయ్య మాట విను, నువ్వు మాకు కావాలి వదినా అని చెప్పి కళ్యాణ్ ఏడుస్తూ అడుగుతూ ఉంటాడు. ఇక రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా, ఇదేంటి సారీ రుద్రాణి ఇదేంటిరా రాహుల్ కథ అడ్డం తిరుగుతుంది, ఇది చచ్చిపోతుందా, మరి డెలివరీ అయితే చనిపోతుంది అన్నప్పుడు అనవసరంగా ఈ పని చేశాం కదరా అనగానే, అయ్యో మమ్మీ నువ్వు కొంచెం సేపు సైలెంట్గా ఉండు మమ్మీ, అసలు నీకు కొన్ని విషయాలు నేను చెప్పలేదు, సస్పెన్స్గా ఉండి అది ఎంజాయ్ చేసి ఆ తర్వాత నీకు రివీల్ చేయాలనుకున్నాను, కానీ ఇప్పుడే రివీల్ అయిపోతుంది అనగానే, అంటే నీకు తెలుసా ఈ విషయం అనగానే, ఎప్పుడో తెలుసు మమ్మీ అని చెప్పి అంటూ ఉంటాడు. అక్కడే స్వప్న ఇక రాహుల్ మాటలని వింటూ ఉంటుంది. ఎప్పుడో తెలుసా, మరి ఈ విషయాన్ని ఎందుకు చెప్పలేదు రాహుల్ అంటే, ఈ రాహులే ఏదో ఒకటి చేస్తున్నాడా, తెలుసుకుంటాను అని చెప్పి సైలెంట్గా ఉంటుంది. ఇక వెంటనే కావ్య, లేదండి నా ప్రాణాలు పణంగా పెట్టైనా బిడ్డల్ని కని మీ చేతిలో పెడతాను అని చెప్పి నన్ను క్షమించండి మీ మాట లెక్క చేయనందుకు అనగానే, చూడు కళావతి, నా బిడ్ నీ బిడ్డల్ని నా బిడ్డల్ని ఇద్దరు బిడ్డలు దేవుడు ఒకరికే ఇచ్చాడు. అవి నువ్వు నా చేతిలో పెట్టి నువ్వు కన్ను మూస్తే నేను బ్రతుకుతాననుకుంటున్నావా? నా బిడ్డలు అనాథలైపోతారు. కాబట్టి నాకు పిల్లలు లేకపోయినా పర్వాలేదు, నువ్వు మాత్రం నాకు కావాలి, నాకు కావాలి కళావతి అని చెప్పి ఏడుస్తూ ఇక దగ్గరికి వస్తాడు. ఇంతలోనే కుటుంబం అంతా కూడా కావ్య విషయంలో ఈ విధంగా జరిగింది ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే మరొక వైపు అప్పు ఒక రకంగా అయిపోతూ కూచి కూచి అని చెప్పి గదిలోంచి అరుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక ఇంట్లో అందరూ కూడా అప్పు అరుపులకి భయపడి లోపలికి వెళ్తారు. అప్పు కళ్ళు అంతా తేలేసి, కూచి కడుపులో ఒక రకంగా ఉంది, నా ప్రాణాలు పోయేలా ఉన్నాయి కూచి, అసలు నాకేమీ తెలియట్లేదు కూచి అనగానే వెంటనే ఇక హాస్పిటల్కి డాక్టర్ చెప్పినట్టుగా తీసుకొని వెళ్తారు. ఏడుస్తూ కళ్యాణ్ అయితే, అప్పు నీకేమీ అవ్వదు, అప్పు నీకేమీ అవ్వదు అని చెప్పి తీసుకుని వెళ్ళగానే ఇక డాక్టర్ అయితే ఇక స్ట్రక్చర్ మీద నుంచి అన్ని టెస్టులకి రిపోర్ట్లన్నీ రాసి పెడుతుంది. ఇక అందరూ కూడా దుగ్గిరాల ఇంట్లో అందరూ కూడా ఇక హాల్లో నుంచి హాస్పిటల్ హాల్లో కా అప్పుకి ఏం జరుగుతుందా, ఇటు కావ్య పరిస్థితి ఏంటా అని చెప్పి తర్జన భర్జన పడుతూ ఉంటారు. ఇక అప్పుడే స్వప్న, హాస్పిటల్కి వెళ్లకుండా ఇంట్లో నుంచి మెల్లగా బయటికి వస్తూ ఉంటే అప్పుడు రుద్రాణి, ఒరే రాహుల్ ఏం జరుగుతుందిరా, నీకేదో తెలుసు అని చచ్చావు కదా, చెప్పు ఇప్పుడు ఏం విషయం తెలుసు? ఈ క్రాకర్స్లో అయితే మందు కలిపిన విషయం నా ఐడియా, కానీ నువ్వేం చేసావు? అసలు అప్పు సారీ కావ్య ప్రెగ్నెంట్ ఉంటే చచ్చిపోతుంది అన్న విషయం నీకు ముందే తెలుసా అనగానే, అయ్యో పిచ్చి మమ్మీ, నిజానికి కావ్యకి ఎలాంటి ప్రెగ్నెన్సీ వచ్చిందో తెలుసా? ట్విన్స్ చాలా హెల్తీగా ఉన్నట్టుగా వచ్చింది, కానీ ఆ రిపోర్ట్స్ నేను మార్చేశాను అనగానే, అవునా నిజంగా నువ్వేనా చేసింది అనగానే, అవును మమ్మీ, ఈ విషయంలో నేను చాలా రోజుల నుంచి నీ దగ్గర ఈ విషయం దాచాను. ఇంకొక విషయం ఏంటో బంపర్ ఆఫర్ చెప్పనా? అప్పు అప్పు రిపోర్ట్స్ని కావ్యకి, కావ్య రిపోర్ట్స్ అప్పుకి మార్చి అప్పు ప్రాణాపాయ స్థితికి వచ్చేలాగా చేసి అప్పు ప్రాణాల్ని గాలిలో కలిపేసి ఇటు కావ్య ప్రెగ్నెన్సీని పోగొట్టి ఇటు జీవితాంతం రాజ్ కావ్య పిల్లలు లేకుండా ఇటు దుగ్గిరాల ఇంటికి వంశాంకురం నా పిల్ల అయ్యేలాగా చేసి నేను ఆ ఇంటికి యువరాజులాగా ఉండాలని అనుకున్నాను. అందుకే ఎవరికి చెప్పకుండా ఇదిగో ఇలా సీక్రెట్గా ఈ పని చేశాను అనగానే వెంటనే, ఒరే రాహుల్ నిజంగా నువ్వు నా కొడుకువేరా? ఇప్పుడు అప్పు చచ్చిపోతుందా, కావ్య ప్రెగ్నెన్సీ పోతుందా అనగానే, ఎస్ మమ్మీ, ఇంకా ఇంకా ఆలోచిస్తున్నావేంటి, పద మనం వెళ్ళి ఖచ్చితంగా ఇక ఎంజాయ్ చేయడమే ముఖ్యం అనగానే ఇక స్వప్నకి రగిలిపోతూ ఉంటుంది. చిన్నబాబు అలాగే స్వప్న ఇద్దరు కూడా వీళ్ళ బండారాన్ని బయట పెట్టాలి పదరా అని చెప్పి ఇక వెంటనే కూడా వాళ్ళతో పాటు కారు డిక్కీలో కూర్చుంటారు. ఇంట్లో ఎవరూ లేరు కదా అనగానే, ఎవరు లేరు మమ్మీ, ఆ స్వప్న కూడా వెళ్ళిపోయింది, పద మనం కూడా నాలుగు కన్నీరు బొట్టులు కార్చి ఇక కావ్యకి అభాషణ కూడా జరిపించేసి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే చిన్నబాబు ఇక స్వప్న ఇద్దరు కూడా వెళ్తారు. మొత్తానికైతే హాస్పిటల్లో డాక్టర్ వచ్చి ఇక బ్యాడ్ న్యూస్ని షేర్ చేస్తుంది దుగ్గిరాల వాళ్ళ ఇంటి అందరికీ కూడా. ఇక కనకం అందరూ కూడా ఏమైంది డాక్టర్, ఏమైంది నా కూతురికి అనగానే, ఏం కావాలి అసలు, మీరు ఏ రకంగా తనని ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేయమన్నారు? తను ఈ రోజు కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రకంగా అవపోతే తన ప్రాణాలే పోయేవి. తన ప్రెగ్నెన్సీ అసలు కరెక్ట్గానే లేదు, తన గర్భాశయం వీక్గా ఉంది. ఈ విషయం మీకు డాక్టర్స్ ఎవరు చెప్పలేదా? తను ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయింది, మేము తన్ని సేవ్ చేస్తాము, లేదంటే ఒక్క నిమిషం లేట్ అయినా తను చనిపోయేది అనగానే ఒక్కసారిగా సడన్గా అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని చెప్పి కళ్యాణ్ అనగానే, ఎస్ తను ప్రెగ్నెన్సీ వీక్గా ఉంది, గర్భాశయం నైన్ మంత్స్ వరకు బేబీని క్యారీ చేస్తే తన ప్రాణాలకే ముప్పు, ఈ విషయం మీకు డాక్టర్ చెప్పలేదా అని చెప్పనగానే, ఒక్క నిమిషం షాక్ అయిపోతారు కావ్య, దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, యాక్చువల్గా ఆ ప్రాబ్లం ఉంది, ఇదిగో ఈ అమ్మాయికి, తన పేరు కావ్య, కానీ అప్పుకి అలా లేదు కదా అనగానే, సారీ ఈ అమ్మాయికి ఎలాంటి ప్రాబ్లం ఉందో నాకు తెలీదు, తనైతే ఖచ్చితంగా కడుపుతో ఉంటే చనిపోతుంది కాబట్టి తనకి అబార్షన్ చేశాము, ఇక తనకి ప్రాణగండం పోయింది అనగానే అప్పు వెంటనే సారీ కావ్య వెంటనే ఏం మాట్లాడుతున్నారు అనగానే కావ్య పద కావ్య ఈ అమ్మాయి కూడా టెస్ట్ చేయండి ప్లీజ్ డాక్టర్, తనకి టెస్ట్ చేయండి అని చెప్పి కళ్యాణ్ అలాగే ఇక రాజ్ అయితే అనగానే ఇక కావ్యకి టెస్ట్ చేసి తను నార్మల్గానే ఉందని, తను హెల్తీగా ఉందని, తన కవల పిల్లలకి జన్మనివ్వబోతుందని చెప్పేసరికి రాజ్ వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అంటే ఎక్కడో ఏదో జరిగిందిరా కళ్యాణ్, అప్పుని టార్గెట్ చేసి అప్పు ప్రాణాల మీదకి తీసుకొచ్చి సైడ్ ట్రాక్ చేసి కావ్య ప్రెగ్నెన్సీని కూడా పోగొట్టాలని చూశారు, ఇది ఎవరు చేసి ఉంటారా, ఎవరు చేసినా వాళ్ళని ఊరికే వదిలిపెట్టను అని చెప్పి రాజ్ అంటూ ఉంటే ఇక అప్పు గురించి కళ్యాణ్ బాధపడుతూ ఉంటే ఇక వెంటనే ధాన్యలక్ష్మి వచ్చి, ఒరే కళ్యాణ్, అప్పు ప్రాణాలతో ఉండడమే ముఖ్యంరా, పిల్లల్ని ఎప్పుడైనా కనుక్కోవచ్చు, అసలు పిల్లలు లేకపోయినా పర్వాలేదురా, దాని అపర్ణ అక్కని చూస్తే నాకు అర్థమైంది కోడల్ని ఎలా ప్రేమించాలో, అప్పు అప్పు గురించి ఇంకా ఎక్కువ ఆలోచించద్దు, తన ప్రాణాలే మనకి ముఖ్యం అని చెప్పి ధాన్యలక్ష్మి చాలా చక్కగా మాట్లాడుతుంది అప్పు గురించి. ఇంతలోనే పొలోమనుకుంటూ లోపలికి వస్తుంది రుద్రాణి రాహుల్. అయ్యయ్యో అప్పుకి ఏమైంది, అప్పు ఏమీ అయిపోలేదు కదా అనగానే, ఏ రుద్రాణి గారు అప్పుకి ఏదైనా అయిపోవాలని అనుకున్నారా ఏంటి అని చెప్పి అంటుంది అక్కడే ఉన్న కనకమైతే. అదే మాటలు కనకం, తను అలా ప్రాణాలు ఒక రకంగా గాల్లో కలిసిపోయేలాగా పెట్టుకొని వచ్చింది, కావ్యని అభాషణన్నా చేయించండి, కావ్య ప్రాణాలు కూడా మళ్ళా ఈ రకంగా జరిగితే ముప్పు కదా అనగానే, అదంతా మాకు తెలుసు కానీ మీరు కొంచెం పక్కకు వెళ్ళండి అని చెప్పి అంటుంది ఇక కనకమైతే. కనకం నీకు అసలేమీ అర్థం కావట్లేదు, కావ్య పరిస్థితి గురించి నీకేమీ తెలీదు, నువ్వు పెద్ద చదువుకోలేదు కాబట్టి రాజ్ తనకి అబార్షన్ చేయించరా, అబార్షన్ చేయించేసి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఫాస్ట్గా ఇక స్వప్న వస్తుంది. చంప పగల కొడుతుంది రుద్రాణిది. అందరి ముందు అలా పగల కొట్టేసరికి దుగ్గిరాల కుటుంబం ఆశ్చర్యపోతుంది. ఏయ్ నీకెంత ధైర్యమే అనగానే, నాకు ధైర్యం ఏంటి, నిన్ను కొట్టడానికి ధైర్యం కూడా కావాలా అనగానే, ఏయ్ మా మమ్మీ మీదే చెయ్యి వేసుకుంటావంటే నీ మీద ఏమైనా తక్కువ అని చెప్పి ఏసి చంప మీద కొడుతుంది రాహుల్ని. ఇద్దరిని చంపలు చెల్లు చెల్లు అని కొడుతూ ఉంటుంది. ఎవరు ఆపినా కూడా ఆగదు స్వప్న అయితే. స్వప్న స్వప్న నేను చెప్పేది విను, స్వప్నక్క ఏమైంది అని చెప్పి కావ్య అనగానే, వీళ్ళు ఎంత దుర్మార్గులో తెలుసా, ఈరోజు క్రాకర్స్లో మందు కలిపింది ఇదిగో ఈ మహాతల్లి, ఆ మహాతల్లి కొడుకు ఎంత ఘనకార్యం చేశాడో తెలిస్తే వీడిని ఏం చేస్తారో ఏం చెయ్యబోతున్నారో నాకు అనవసరం, కానీ వీడితో మాత్రం నేను కలిసి ఉండను, వీడు మారాలి, మారిపోయి పూర్తిగా మనిషిలా మారే వరకు నాకు అవసరం లేదు అనగానే, అమ్మ స్వప్న ఆవేశం ఆపుకొని నిజం చెప్పమ్మా అని చెప్పి అనగానే, ఏం చెప్పాలి ఏం చెప్పాలి నా భర్త గురించి? కావ్య అప్పు రిపోర్ట్స్ మార్చేశాడు. అప్పు ప్రాణాలు పోయినా పర్వాలేదు, కావ్య ప్రెగ్నెన్సీ డెలివరీలో పిల్లలు పుట్టకుండా తనని అబార్షన్ చేయించాలని, అప్పుడు ఈ ఆస్తి మొత్తానికి ఇదిగో నా పిల్లే వారసురాలవుతుందని, వాడు ఈ ఇంటి మొత్తానికి ఇక ఏలచ్చని ఇదిగో ఇలాంటి పని చేశాడు. ఇలాంటి పని చేసిన వాడిని ఏం చెయ్యాలి అమ్మమ్మ, ఏం చెయ్యాలి అనగానే దెబ్బకి స్టన్ అయిపోతారు రాహుల్ రుద్రాని. ఏయ్ స్వప్న, ఏం మాట్లాడుతున్నావే? నువ్వు కావాలని ఒక కట్టుకథ అల్లి తీసుకొస్తే అది నిజమని అయిపోతుందా? నేను రాహుల్ అలాంటి పనులు ఎప్పటికీ చెయ్యం, అలాంటి పనులు చేయాల్సిన అవసరం మాకు లేనే లేదు అనగానే, ఎందుకు లేదు, మీ ఇద్దరు మాట్లాడుతుండగా నేను విన్నాను అనగానే, మీరు నువ్వు విన్నావు అంటే నమ్మేస్తారా? నీకు రాహుల్కి పడదు. అలాగే రాహుల్ మీద ఇలాంటి కుట్ర చేయాలని నీకు ఎప్పటి నుంచో ఉంది. రాహుల్ అంటే నీకు ఇష్టం లేదు, అందుకే మా మీద నిందలు వేస్తున్నావు అనగానే చిన్నబాబు వచ్చి, ఏమీ కాదు, ఆంటీ చెప్పింది నిజమే, మీరిద్దరూ మాట్లాడుకున్నారు, నేను విన్నాను అనగానే, ఒరేయ్ నువ్వు కూడా ఆపరా, కావాలని నువ్వు కూడా ఈ రకంగా వచ్చి ప్లాన్ చేస్తే నమ్మేస్తారనుకుంటున్నావా అనగానే, అందుకనే నాకు తెలిసి మీరు మాట్లాడుతున్నప్పుడు ఇదిగో ఈ ఫోన్తో షూట్ చేశాను అని చెప్పి ఇక రాహుల్ రుద్రాని బండారాన్ని ఇక బయట పెట్టేస్తాడు స్వప్న. అలాగే ఇక చిన్నబాబు స్వరాజ్ ఇక మొత్తం వింటారు. రిపోర్ట్స్ మార్చేసింది రాహుల్ అని, క్రాకర్స్లో మందు కలిపి ఇక అప్పుకి ఆ విధంగా జరగటానికి కూడా కారణం రుద్రాణి అని తెలుసుకుంటారు. ఇక ఒక్కసారిగా సీతారామయ్య ఎప్పుడూ లేని విధంగా చాలా కోపం తెచ్చుకొని రుద్రాణిని రాహుల్ని ఇక ఇంట్లో నుంచి తక్షణమే వెళ్ళిపోమని ఇక చెప్తాడు. ఆ మాటలకి రాహుల్ రుద్రాణి, తాతయ్య నన్ను క్షమించు తాతయ్య అనగానే, ఎవర్రా నీకు తాతయ్య? మీ అమ్మ నాకు కూతురా? నువ్వు మీ అమ్మకు పుట్టిన మనవడివా? ఎంతకాలం నీ అమ్మని నిన్ను పెంచి పోషించినందుకు బాగానే మాకు బుద్ధి చెప్పారు. మా కుటుంబంలో ఇంత విషయాన్ని చిమ్మి మీరేం బాగుపడతారనుకుంటున్నారు? చిన్న పిల్లవాడు ఈరోజు ఇక సాక్ష్యాన్ని తీసుకొచ్చాడు కాబట్టి సరిపోయింది. లేదంటే మీ అమ్మ నువ్వు ఇలాగే తప్పించుకొని రాబోయే రోజుల్లో పిల్లల ప్రాణాలు కూడా తీసేస్తారు. అంత కిరాతకంగా ఆలోచిస్తున్నారు డబ్బు కోసం. కాబట్టి మీరు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి సీతారామయ్య ఇక చాలా పెద్ద నిర్ణయాన్ని తీసుకుంటాడు. అమ్మ నువ్వైనా చెప్పు అనగానే చంప పగల కొడుతుంది రుద్రాణి. రుద్రానికి ఇందిరాదేవి, అమ్మ అంటున్నావేంటి? ఆ అమ్మ అన్న మాటకే కలంకాన్ని తీసుకొచ్చావు. నిన్ను నువ్వు నా కడుపులో పుట్టకపోయినా సుభాష్ ప్రకాశంలాగే నువ్వు కూడా నా కూతురు అనుకున్నాను. కానీ నువ్వు విషపామువని, నువ్వు విషం చమ్ముతావని, ఇక పిన్నింటి వాసాలే లెక్క పెడతావని ఈరోజు తెలిసింది అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇక రాజు అయితే రాహుల్ చంపలు చెళ్ళు చెళ్ళుమని వాయించి కాలర్ పట్టుకుంటాడు. నీకెంత ధైర్యం ఉంటే ఇంత పనులు చేస్తావు? ఇటు అప్పు ప్రాణాలు పోయి, ఇటు కావ్య ప్రెగ్నెన్సీ పోయి మమ్మల్ని ఇంత క్షోభ పెట్టి నువ్వేమైపోదాం అనుకున్నావురా? పదరా పద, పోలీసులకు అప్పచెప్పి నీ మక్కలు ఎరగదీయిస్తాను అని చెప్పి కాలర్ పట్టుకొని ఈడ్చుకొని బయటకు గెంటేస్తాడు రాజైతే. ఇక వెంటనే రాహుల్ రాహుల్ని ఏమీ చేయొద్దని రాజ్ కాలు పట్టుకొని మీ ఇంట్లో మీ ఇంటి చుట్టుపక్కల మేమిద్దరం ఉండమని, ఇక శాశ్వతంగా మేము వెళ్ళిపోతున్నాం కానీ మమ్మల్ని వదిలేయండి మహాప్రభు అని చెప్పి రుద్రాణి రాహుల్ తీసుకొని బయటకు వెళ్ళిపోతుంది. దీపావళి పండుగ రోజు ఇక రుద్రాణి రాహుల్ బయటకు వెళ్ళిపోతారు. ఇంటికి పట్టిన పీడ విరగడైపోయిందని దుగ్గిరాల కుటుంబం ఇక సంతోషంగా అయితే ఇంటికి వస్తారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్.